మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు సురేఖ ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర అస్సాంలో బతద్రవ ఆలయ దర్శనానికి అనుమతి నిరాకరిస్తూ శ్రీమంత శంకర్ చౌక్ దగ్గర పాదయాత్రను రద్దు చేయడాన్ని నిరసిస్తూ మంచిర్యాల పట్టణంలో ఐబీ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం దగ్గర పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ కౌన్సిలర్లు, నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు, ఈ దేశానికి కాబోయే భావి ప్రధాన మంత్రి రాహుల్ గాంధీ గారిని, ఏదైతే రాహుల్ గాంధీ గారు చేసినటువంటి భారత్ న్యాయ యాత్రలో భాగంగా నిన్న ఏదైతే ఆలయానికి శ్రీమంత శ్రీమంత ఆలయానికి దర్శనాని కోసం వెళ్తే అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళు దాడి చేయడం, అదేవిధంగా ఆ యాత్రకు మరి అనుమతులు అని చెప్పేసి నిరాకరించడం, ఈ విధంగా మరి వారిని అడ్డుకొని మరి చిత్ర ఏదైతే వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన నిరంకుశ తత్వానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మరి క్యాండిల్స్ ర్యాలీని తీయడం జరుగుతోంది. భారత్ జోడో యాత్ర మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నిర్విరామంగా ఘన విజయం సాధించిన సందర్భంగా దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా కొన్ని రాష్ట్రాలను కలుపుకొని భారత్ న్యాయయాత్ర ఏదైతే దేశంలో న్యాయం లేదు, చట్టంలో చట్టాన్ని మరి మొత్తం బీజేపీ వారు చుట్టంగా మార్చుకున్న సందర్భంలో ఈ యొక్క రాష్ట్రానికి, ఈ యొక్క దేశంలో ఆ న్యాయం లేదని చెప్పే ఉద్దేశంతో భారత్ న్యాయయాత్ర అనే యాత్రను ప్రారంభించిన సందర్భంగా ఈ యాత్ర కూడా ఎన్ని అడ్డంకులు పడ్డప్పటికీ కూడా పెద్దలు రాహుల్ గాంధీ గారు మరి దీన్ని ఎన్ని అడ్డంకులు ఎదురు ఎదుర్కొన్నాయి మరి దీన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో నడుస్తున్న సందర్భంలో బీజేపీ ఖచ్చితంగా ఒక కుట్ర పని ఇలాంటి ఇలాంటి చేస్తున్నారు. ఏదైతే రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ గారికి మరి ఆపద ఉన్న సందర్భం అని చెప్పేసి ఆ చిన్న చిన్న విషయాలకే మరి యాత్రను ప్రతిరోజు బ్రేక్ వేయడం జరుగుతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మా పెద్దలు ప్రేమ్ సార్ గారు మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ మన మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్దలు ప్రేమ్ సార్ గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈ రోజు మంచిర్యాల పట్టణంలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కౌన్సిలర్లు, అదేవిధంగా మహిళా మహిళా కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున కార్యకర్తలను వేసి ఈ రోజు క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న ఉద్దేశంతో ఈ రోజు బీజేపీ నిరంకుశతాన్ని మరి బయట పెడుతున్నది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈ యొక్క మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతా ఉంది.
మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు, మా అందరి ప్రియతమ నాయకులు మరియు ఎమ్మెల్యే పెద్దలు ప్రేమసాగర్రావు గారు, డీసీసీ అధ్యక్షులు శ్రీమతి సురేఖ మేడం గారి ఆదేశాల మేరకు ఈ రోజు మంచిర్యాల పట్టణంలో కొవ్వొత్తులతోటి శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ శాంతి ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాహుల్ గాంధీ గారు ఏదైతే తలపెట్టిండో భారత్ జోడో న్యాయ యాత్ర అస్సాం రాష్ట్రంలో శాంతియుతంగా తలపెట్టిన యాత్రకు బీజేపీ గుండాలు మరి దాడి చేయడం, దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలకు కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా భయపడదు. తిరిగి జవాబు కూడా సమాధానం కూడా ప్రజల ద్వారానే చెప్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలుస్తున్నాం. ఈ దేశంలో కులాలకు మతాలకు అతీతంగా అన్ని వర్గాల వాళ్ళు అన్నదమ్ములాగా కలిసిమెలిసి భిన్నత్వంలో ఏకత్వంలాగా జీవించడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నీరుగార్చే ప్రయత్నం బీజేపీ ఎప్పుడు చేసినా సరి అయిన సమాధానము కాంగ్రెస్ పార్టీ ప్రజల ద్వారానే చెప్పిస్తుంది. తద్వారా మీరు ఇంటికి పోక తప్పదు. ఎప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా మీ అవినీతికి ఈ రోజు అవినీతిని తీసుకుంటే భారతదేశంలో అగ్రస్థానంలో బీజేపీ ఉన్నది. ఎందుకంటే కేవలం పెట్టుబడిదారుల కోసమే కొమ్ము కాస్తూ వాళ్ళకు మాత్రమే వత్తాసు పలుకుతున్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా శాంతియుతంగా పాలించే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి బీజేపీని ఇంటికి పంపుదామని చెప్పి ఏకైక నిర్ణయంతో ఉన్నారు. అది గ్రహించిన బీజేపీ వాళ్ళు ఈ రాహుల్ గాంధీ గారు చేస్తున్న యాత్రకు అనూహ స్పందన జరుగుతుంది. మరి ఈ స్పందనలో మేము కొట్టుకపోతాము. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు వాళ్ళకి మద్దతు తెలుపుతున్నారు. వారికి మనము వ్యతిరేకంగా పోవడం సాధ్యం కాదు కాబట్టి ఈ ఈ రకమైన దుష్ట శక్తిని ఉపయోగించి భయపెట్టించి యాత్రను అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. యాత్రను అడ్డుకోవడము మోడీ కాదు కదా, వారి బాబుతరం కూడా కాదు.